Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము కడీ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాము. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు దీనిని 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని ఇలా స్మూత్గా చిలకాలి, పేస్ట్ లాగా అవ్వాలన్నమాట పెరుగు అనేది. ఆ తర్వాత ఇందులో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి అనేది మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ కావాలనుకుంటే ఒక 3 స్పూన్లు అలా వేసుకోవాలి, తక్కువ అనుకుంటే ఒక స్పూను 1.5 స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఉప్పు, ఇంకా కారం, ఇంకా పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం వాము వేసుకొని దీనిని మిక్స్ చేసుకుందాము. ఇలా స్మూత్గా పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకోవాలి. మనం శనగపిండిని వేసిన దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవి వేగాక ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవి కొంచెం వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిక్చర్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు శనగపిండి పెరుగుతో మనం కలిపి పెట్టుకున్నాం కదా, నీళ్లు పోసుకొని దీనిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది చిక్కగా అయిపోతుందండి, ఇంకా నీళ్లు పోసుకోవాలి మనం. దీనిని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. శనగపిండి ఎక్కువ వేస్తే మాత్రం చాలా వాటర్ పడతాయండి, ఎందుకంటే కర్రీ అనేది ఎక్కువ వస్తుంది మనకి శనగపిండి వల్ల. దానిని సిమ్లో పెట్టుకొని ఉడకనియాలి. ఈలోపు మనం పకోడీ చేసుకుందాము. ఇలా ఉల్లిగడ్డలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఇంకా వాము, టేస్ట్కి సరిపోను ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇంకా కొంచెం కారం. మనం మామూలుగా స్నాక్స్ లాగా తినే పకోడీకి అయితే పొడవుగా కట్ చేసుకుంటాం కదా, దీనికి అలా అవసరం లేదు, మామూలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కలు. ఇంకా జీలకర్ర కూడా వేసుకొని శనగపిండి వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు వేసుకొని దీనిని మళ్ళీ ఒకసారి కలుపుకొని పకోడీ పిండిలాగా నీళ్లు పోసుకొని దీనిని కలుపుకోవాలి. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఇన్నిటిని పకోడీలాగా వేసుకుందాము.
మనకి కడీ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ పకోడీలు వేయించుకొని తీసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇది మనకి ఎంతో సేపు పట్టదండి, ఒక పావు గంటలో కర్రీ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు తినే కర్రీస్ బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి ఇంకా పూరీలోకి కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. దీనిని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించాలి. ఆ తర్వాత ఇందులో ఇది ఉడికాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న పకోడీ వేసుకుందాము. మనకి పకోడీలు అనేవి వేడిగా ఉంటే ఇందులో వేసి ఒక 1 మినిట్ వరకు ఉంచాలండి. ఇలా ఇది ఉడికాక ఇప్పుడు ఇందులో మనం పకోడీ వేసుకుందాము. ఈ పకోడీలు ఇందులో వేసుకొని మనం ఈ పకోడీ కూడా వేడిగా ఉంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక 2-3 నిమిషాల వరకు సిమ్లో అలా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనిని మూత పెట్టేసుకొని మళ్ళీ మనం ఒక 1 మినిట్ అలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.